క్యాంపు, ఇలాంటి క్యాంపులు పెట్టడం వలన ఈ గ్రామంలో ఎటువంటి ప్రయోజనం జరగకపోవచ్చు ప్రజలకి. ముఖ్యంగా మేము కోరేది ఏంటంటే ప్రత్యేకమైన డాక్టర్లు మెడికల్ కాలేజీ నుంచి రావాలి, మైక్రోబయాలజీ డిపార్ట్మెంట్ నుంచి రావాలి, జనరల్ మెడిసిన్ డిపార్ట్మెంట్ నుంచి రావాలి. వాళ్ళు ప్రత్యేకమైన వార్డు గుంటూరు పట్టణం దగ్గరలో ఉంది కాబట్టి ఒక వార్డు గుంటూరు జనరల్ హాస్పిటల్లో ప్రత్యేకంగా ఈ గ్రామం కోసం అక్కడ స్థాపించి స్పెషలిస్టులను పిలిపించి ఈ యొక్క జబ్బుకి వైద్యం చేయించాలి. దీనికి ప్రత్యేకమైన మందులు కావాలి. ఏదో రొటీన్గా ఒక పిహెచ్సిలో దొరికే సిప్రోఫ్లాక్సినో ఎమాక్సినో ఇలాంటి మందుల ద్వారా ఇది నయమయ్యేది కాదు. మేము కోరేది ఒకటే, స్పెషల్ వార్డు జీజీహెచ్లో ఏర్పాటు చేయాలి, స్పెషలిస్ట్ డాక్టర్స్ పిలిపించాలి, వీళ్ళకి వైద్యం చేయించాలి. తక్షణమే ఈ గ్రామంలో మంచినీళ్లు ఫెసిలిటీ. ఈ గ్రామస్తులు కూడా ఒకటే చెప్తున్నాం, దయచేసి మీరు ఓవర్ హెడ్ ట్యాంక్ నుంచి వచ్చే వాటర్ రానివద్దు ఇళ్లలోకి, దాన్ని బాయిల్ చేసుకోండి శుభ్రంగా. అన్నం కడగటానికి కానీ లేదా మీరు స్నానం చేయడానికి పొరపాటున నీళ్లు లోపలికి వెళ్ళినా పుక్కులను చూసినా కానీ ఇన్ఫెక్షన్ పొట్టలోకి వెళ్ళి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క మీరు ఉపయోగించే ప్రతి ఒక్క నీటి చుక్క కూడా వేడి చేసుకొని వాడాలి. అందుకని మీరు ప్రత్యేకంగా ప్రారంభించండి. ప్రభుత్వాన్ని కూడా ఒకటే, దీనికి ఇక్కడ ఈ గ్రామంలోనే బోర్ వాటర్ ఉంది కాబట్టి ఆ బోర్ వాటర్ ట్యాంకర్ల ద్వారా వీళ్ళకి సప్లై చేసి over head tank cut off చేసి ఆ నీళ్ళన్నీ కూడా తక్షణమే ఆపి ఈ స్పెషల్ క్యాంపు జీజీహెచ్ నుంచి డాక్టర్లు పిలిపించి, పిహెచ్సి డాక్టర్లు ఏమాత్రం కూడా సరిపోరు, దానికి స్పెషలిస్ట్ ఇన్ఫెక్షన్స్ డిసీజ్ డాక్టర్స్ కావాలి, వాళ్ళని పిలిపించి ప్రత్యేకమైన వైద్యం చేయించాలి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేమందరం కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ గ్రామానికి రావటం జరిగింది. ఈ యొక్క ప్రత్యేక పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి గారికి వివరించి ప్రత్యేకంగా ఈ యొక్క గ్రామానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలో ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.